టమాటా 50 గట్టిగా మాట్లాడు.
టమాటా 50 అయింది అన్న.
50 అయిందా? ఇప్పుడు మీరు మీకు పైసలు ఎట్లా సంపాదిస్తురా? అప్పటి ఎక్కువ సంపాదిస్తురా, తక్కువ సంపాదిస్తురా?
ఇప్పుడు ఏం లేదు.
ఇప్పుడు ఏం లేదా? తక్కువ ఉందా?
రేట్లు అన్ని రేట్లు ఉన్నాయి కదా, ఏం లేదు.
మీకు ఇప్పుడు మార్కెట్ లో ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
మార్కెట్ ఏ ప్రాబ్లం, ఏం ప్రాబ్లం లేవు, ఏం ప్రాబ్లం లేదు.
ప్రాబ్లం లేదా? ఇప్పుడు మీరు ఇట్లా సంవత్సరంకి ఎంత కడతారు దీనికి? ఇప్పుడు సంవత్సరంకి ఎంత కడతారు అన్న దీనికి?
దీనికి మాది భూమి ఇది కారటు వాళ్ళ దగ్గర పెడతాం ఆఫీసులో, అది జీరాక్ చేసి ఆఫీసులో పెడతాం. ఆఫీసులో పెడితే వాళ్ళు ఆడ ఎంఆర్ సైన్ చేయాలి. మా మండలి ఏది ఉందో అందులో సైన్ చేయాలి. సైన్ చేస్తే వీళ్ళు ఇక కారట్ ఇస్తారు. కారట్ ఇస్తే ఇప్పుడు మాకు ఇక్కడ ఏం పట్టదు. ఇక లోపల అన్ని కూరగాయలు వాళ్ళ గురుకులు ఉన్నాయి. వాళ్ళ గురుకుల కిరాయిలు ఏం కట్టుకుంటారేమో. ఇక్కడ ఉన్న వాళ్ళకైతే మొత్తం రైతు కారట్లే.
ఇప్పుడు మీరు సంవత్సరంకి దీనికి ఏమైనా పైసలు కడతారా?
ఇక్కడ ఆకుకూరలు మేము కట్టం.
ఏం కట్టారా? అంటే ఇప్పుడు మీకు ఫ్రీగానే ఇస్తారా గవర్నమెంట్?
మీరే ఇస్తారు.
అంటే ఎవరైనా అమ్ముకోవచ్చా?
ఎవరైనా అమ్మలేదు. భూమి అయితే ఎవడు ఉన్నదో వాడు ఎంఆర్ఏ సైన్ చేస్తాడు. ఆ ఎంఆర్ సెక్రటరీ సైన్ చేస్తేనే ఇక్కడ అమ్మాలి, లేకపోతే అమ్మే కారణం లేదు.
ఇప్పుడు మీరు రైతులా లేకపోతే దళారీ వేస్తారు? దళారులు రైతులా? రైతులకైతే ఫ్రీ, దళారులకైతే ఏమైనా పైసలు తీసుకుంటారా?
గుర్తులు ఉంటాయి అవి గవర్నమెంట్ కు. ఆ గవర్నమెంట్ తరపున గుర్తులు ఉంటాయి. ఇక వాళ్ళు ఏం కిరాయించుకుంటారు ఎక్కడ లోపల. ఇక్కడికి వెళ్ళి ఇక్కడ అయితే ఏం లేదు. ఇక అక్కడ లోపల కూరగాయలే గుర్తులు ఉన్నాయి. కొంతమంది రైతులు ఉన్నారు. ఇక రైతులు ఏం రేటు అమ్ముతారు, గుర్తులు కిరాయిలు కట్టేటోళ్ళు ఏం రేటు అమ్ముతారు ఏమో.
ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి వస్తారు?
మాము నారాయణఖేడ్ అందోల్ తాలూకా.
ఎక్కడ?
అందోల్ తాలూకా రాజనరసింహ ధామం.
అక్కడ నుంచి వస్తారా? ఇప్పుడు కిరాయి ఎంత అవుతుంది?
కానీ ఉంటాం మేము. మాలు అక్కడికి వెళ్ళి వస్తారు, పంపిస్తారు.
అవునా? ఇప్పుడు మీ కిరాయిలు బిరాయిలు అన్ని పోగా మీకు మంచిగా మిగులుతాయా?
ఇక కూలి మందం పడతాయి, కూలి మందం పడితే ఇగో నేను ఎండికి అప్పుడు ఏం చేయలేను, ఏం చేయలేదు.
హ్యాండిక్యాప్డా? ఏమైంది కాలు?
యాక్సిడెంట్ అయింది.
యాక్సిడెంట్ అయిందా? ఇప్పుడు మీకు ఇవి కూరగాయలు మిగిలిపోతాయి కదా, మిగిలిపోయి ఇప్పుడు ఖరాబ్ అవుతాయి కదా, అప్పుడు ఎట్లా?
కూరగాయలు అయితే ఖరాబ్ అయితే కానీ ఇది ఖరాబ్ కాదు.
ఖరాబ్ కాదా?
ఇక నీళ్ళు కొట్టి ఎండ కొట్టేస్తే మంచిగా ఉంటుంది.
మీరు ఎన్ని ఎకరాలు వేస్తారు ఈ కళ్యామాకు?
ఇది 1 ఎకరా 2 ఎకరాలు గెంతి.
అంటే ఓన్లీ కళ్యామాకు వేస్తారా, ఇంకేమైనా వేస్తారా?
అన్ని కూరగాయలు, పత్తులు, జొన్నలు అన్ని ఉంటాయి. పచ్చి జొన్నలు అన్ని ఉంటాయి. పత్తులు వేసి వచ్చినాం, పత్తులు వేసి వచ్చినాం.
ఇప్పుడు ఈ కస్టమర్లు మీతోటి బేరం ఆడతారు కదా, అట్లా ఏమనిపిస్తుంది మీకు? బేరం ఆడతారు కదా, మీకు ఏమనిపిస్తుంది అంటున్నా?
ఇక మా ఒక్కడొక్క రకం మాట్లాడరు సారు. నా ఇప్పుడు ఎవడు కరేపాకు నచ్చింది అంటాడు, కూర్చున్నది అంటాడు. ఒక్కడొక్క రకం మాట్లాడరు. ఎక్కడేం లేకపోతే అదే పోతుంది. ఇక నాలుగు దిక్కుతా కన్నా పట్టదు కన్నా.
మాది ఏమున్నది, మాకు ఇదే ఉంటది, ఉన్న మాల అమ్ముకుంటాము గట్లనే.
అవునా? ఇప్పుడు మీకు ఎమ్మెల్యే మంచిగా చూసుకుంటున్నా మిమ్మల్ని?
ఎమ్మెల్యే మంచిగా చూస్తున్నాడు, ఏ బాధ.
ఏం బాధ లేదా? ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరు?
దామోదర్ నరసింహారెడ్డి. ఇంకెవరు?
దామోదర్ రాజనరసింహ. ఏ డిస్టిక్?
మెదక్.
మెదక్ డిస్టిక్. ఇప్పుడు మీకు ఇప్పుడు అయితే మంచిగా ఉందంటారు మొత్తం మీద?
అంత మంచిగా ఏమని ఎప్పుడైతే ఏం లేదు.
అవునా?
ఉన్నప్పుడు ఎప్పుడు మాట్లాడతాడు, ఎందుకు మాట్లాడు?
మాట్లాడతారా?
మా అన్న కొడుకు అనే గనుమేను. మా అన్న కొడుకు అనే గనుమేను. ఆయన మాట్లాడతాడు. మా అన్న కొడుకు గనుమేను.
సరే, ఓకే.